సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి రాహుల్ గాంధీ సంతకం ఫోర్జరీ చేసి పార్టీ నుండి సస్పెండ్ అయ్యారు. జడ్పీటీసీ పోటీ చేస్తే ఓటమి పాలయ్యారు. అతను గెలిచేది టీఆర్ఎస్ యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి మల్లేష్ యాదవ్ అధిక మెజారిటీతో గెలవబోతున్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ జిల్లా ఉద్యమ నేతలు భగవంతురెడ్డి, రాసాల వెంకటేశం, సాగర్ జక్కిడి యాదిరెడ్డి, చిలువేరు లారీ భిక్షం మాజీ సర్పంచ్ ఎరుపుల అంజమ్మ, వడ్డేపల్లి రాములు, సాగర్, పేర రమేష్, తెలంగాణ భిక్షం పాల్గొన్నారు.
నమ్మి నాన్న వస్తే కుచ్చి బుర్రలైపోయినాయి. ఏం చెప్పిర్రు ఆ రోజు? నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పారు. మా అక్కా చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, రెండు వంద రెండు వందల యూనిట్ల కరెంటు, ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి ఇలా కళ్యాణ లక్ష్మి లక్ష ఇచ్చుకుంటూ తులం బంగారం ఇస్తామని చెప్పి ఒకటా రెండా వంద అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు. ఇవాళ రైతులను మోసం చేసిర్రు. రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, ఇవాళ ఏది లేదు. కళ్యాణ లక్ష్మి వచ్చిందా? గోవిందా గోవిందా. కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమా, నాలుగు వేల పెన్షను, కేసీఆర్ కిట్టు, అన్ని గోవిందా. అంతేనా కాదా? ఈ గోవింద గోవింద గాళ్ళని మనం ఏం చేయాలి? వాళ్ళని కూడా గోవింద చేయాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలిచిన చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన రాహుల్ గాంధీ సంతకం ఫోర్జరీ చేసి పార్టీకి వెళ్ళి సస్పెండ్ అయినాడు. ఆయన జెడ్పీటీసీ అభ్యర్థిగా ఇండిపెండెంట్ గా నిలబడి వంకాయ గుర్తు మీద పోటీ చేస్తే కొందబెట్టి వాళ్ళకి డిపాజిట్ కూడా రాలేదు. ఏది అలా ఏది సాలిగౌరారంలో. ఇవాళ ఇక్కడ మన ఎమ్మెల్యేగా ఉన్న ఆయన చెబుతా ఉన్నాడు, ఆయనే చెప్తుండు కదా, కిరణ్ కుమార్ రెడ్డి ఏంటంటే రాడు, నన్ను చూసే ఈ ఓటేయండి, నన్ను చూసే ఓటేయండి అని చెప్తా ఉన్నాడు. అరే ఆయన ఎందుకు గెలిపించాలంటే ఆయన ఏం గెలిపిస్తాడంటే ఈయన మంత్రి అవుతాడట.
ఈయన ఆలయం గెలిపిస్తే ఈయన మంత్రి అవుతాడట. మరి నీ అన్న మంత్రిగా ఉండనే ఉన్నాడు, నీ ప్రభుత్వం ఉండనే ఉన్నది. అరే ఒకటే కుటుంబాలు ఇద్దరు మంత్రులు ఇస్తారా? ఇస్తారా? ఇక మంత్రి వస్తున్నట్ట ఎగబెడతారట. ఆ రోజు అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది. ఈ గ్రామంలో కనీసం ఒక్క పనైనా చేసిందా? చేసిందా? మండలంలో చేసిందా? నియోజకవర్గంలో చేసిందా? అగుపడుతున్నాడా? వస్తే పోతే ఎప్పుడన్నా ఐదో కార్లో పది కార్లు ఎమ్మడి పెట్టుకొని గుయ్య గుయ్య తిరగాలి, మళ్ళీ పోవాలి, మంత్రి పదవి ఎప్పుడు ఇస్తారని చూడాలి. ఈ మంత్రి పదవి రాదు. మంత్రి గారు చివరికి కంత్రి కూడా కాదు, ఏది కాదు. ఇలా ఆయన చెప్పేది ఎంతసేపు ఏదో గురుడి మాట, డబ్బాలు నాలుగు రాళ్ళు వేసుకొని డబ్బాలు ఊపితే సప్పుడు వస్తుంది కదా, ఆ సప్పుడు తప్ప ఇంకోటి లేనే లేదు. అందరికి అర్థమైపోయింది. ఆ రోజు ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీజేపీ పోయిండు, బీజేపీకి వెళ్ళి కాంగ్రెస్కి వచ్చిండు. ఇవాళ కాంగ్రెస్ రాగానే మళ్ళా ఇదొక లొల్లి, మంత్రి పదవుల లొల్లి. ఈ ప్రాంతం అభివృద్ధి చేయవా అంటే నాకు మంత్రి పదవి కావాలి, నాకు మంత్రి పదవి కావాలని తిరుగుతా ఉన్నాడు. ఇవాళ అందరినీ నువ్వు రావా నా పార్టీలో జాయిన్గా, పార్టీ జాయిన్ అయితే నీకు ఇల్లు ఇప్పిస్తా, లేకపోతే నిన్ను సస్పెండ్ చేపిస్తా. ఇదే లొల్లి. ఒక్కొక్కరిని లాగాలే పార్టీ చేసుకోవాలి, ఒక్కొక్కరిని రావాలి. ఇవాళ ఆయన ఏం చెప్తుండు, కిరణ్ కుమార్ రెడ్డిని నేనే గెలిపిస్తానని శబ్దం చేసి వచ్చింది. ఎప్పుడు కూడా గెలిచేది ప్రజలు. ఒక వ్యక్తి గెలిపిస్తే గెలిచే వాళ్ళు కాదు, ప్రజలు గెలిపిస్తే గెలుస్తారు. ప్రజలదే గెలుపు. మీరు ఎవరిని అనుకుంటే వాళ్ళని గెలిపిస్తారు. మొన్న అనుకున్నారు, ఒక గాలి వచ్చింది, వాళ్ళని గెలిపించారు. ఇప్పుడు కూడా అందరికి అర్థమైపోయింది. అక్క నీకు నాలుగు వేల మీ అక్కకి నాలుగు వేల పెన్షన్ వచ్చిందా కదా, చెప్తున్నామా నాలుగు వేలు ఇచ్చామని ఇచ్చినా? అవును, మీ బిడ్డ పెళ్ళి అయితే కాలేదు, తులమ్మ గారు వచ్చిందా కదా, వచ్చినారమ్మా? రానోళ్ళు చేతులు ఎత్తుంది. వాళ్ళు.